నీ దయగలిగిన ఆత్మను దయచేయమని మీ పరిశుద్ధతను బట్టి ప్రార్థిస్తూ ఉండగా, అపోస్తులైనటువంటి పౌలు ధైర్యముగా చెప్పేటువంటి స్థితిని మేం పొందుకొనున్నట్లు మీ ఆత్మ చేత మమ్మను నడిపించమని. నీవు తప్ప నడిపించేవారే లేరు. నీవు తప్ప మాకు వేరొక రక్షణ దుర్గము, ఆశ్రయ దుర్గము లేనే లేదు. నీవు మాత్రమే మాకు తోడుగా ఉండి ఏ రీతిగా తండ్రి శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మీయమైనటువంటి జీవితమును జీవించాలనో నేర్పించమని, నడిపించమని, మీ కృపలో వర్ధిల్ల చేయమని దయగలిగినటువంటి మీకు తండ్రి ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠ చేస్తూ పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు నిత్యము తోడై ఉండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.